నమస్తే, welcome to our channel. మన పురాణాల ప్రకారం బల్లికి మంచి చెడు శకునాలకి సంబంధం ఉంది అని మన పెద్దలు చెబుతూ ఉంటారు. చాలామంది అలాంటివి ఏమీ నమ్మరు. కానీ బల్లి విషయంలో కూడా కొన్ని ఆసక్తికరమైన విషయాలు తెలిసాయి. మన భవిష్యత్ ఏమిటో తెలియాలి అంటే ఇంటిలో ఉన్న బల్లును గమనించాలి అని చెప్తున్నారు. బల్లులకి భవిష్యత్కి సంబంధం ఏమిటి అని అనుమానాలు మనకు రావచ్చు. అలాంటి అనుమానాలు అన్నీ కూడా ఇప్పుడు నివృత్తి చేసుకుందాం. ఏదైనా బల్లి మీ ఇంటి గోడలపై ఉంటే మంచిది. ఎందుకంటే అది అడ్డమైన పురుగులను తినేసి ఇంటికి హాని కలగకుండా చేస్తుంది. అదే బల్లి ఇంటి నేలపై నడుస్తూ కనిపించింది అంటే ఖచ్చితంగా మీరు జాగ్రత్త పడాలి. బల్లి నేలపై నడుస్తుంది అంటే ఆ ఇంట్లోకి ఏదో వ్యాధి రాబోతుంది అని అర్థం సైంటిస్టులు చెప్తున్నారు. ఎందుకంటే బల్లులు గోడపైన ఉన్నప్పుడు చెడు వాసనలను, చెడు క్రిములను గుర్తిస్తాయి. అలా వాసన వచ్చినప్పుడు అవి నేలపైకి వచ్చేస్తాయి. అలా రాబోయే ఎటువంటి ప్రమాదాన్ని గుర్తిస్తాయి అని చెప్తున్నారు. మీ ఇంటిలో రెండు బల్లులు ఒకే చోట కలిసి ఉండడాన్ని మీరు చూశారు అంటే దాని అర్థం మీరు పాత స్నేహితులను కలవబోతున్నారు అని. అలా కాకుండా ఆ బల్లులు రెండు కొట్టుకుంటూ కనిపిస్తే మీరు ఖచ్చితంగా జాగ్రత్త పడాలి. మీ స్నేహితులలో ఎవరో ఒకరు మీ జట్టు నుంచి దూరం కాబోతున్నారు అని అర్థం. ఆ సమయంలో మీరు సంయమనం పాటిస్తే స్నేహితులు వారు విడిపోకుండా ఉంటారు అని బల్లి శాస్త్రం నిపుణులు చెప్తున్నారు. మీకు ఉదయం పూట బ్రేక్ఫాస్ట్ సమయంలో బల్లి కీచుకు కీచుకుమని అరిస్తే అది మీరు వింటే మీకు ఏదో శుభవార్త రాబోతుంది అని అర్థం. అంతేకాదు, ఉదయం వేళ బల్లి అరుపు వింటే ఏదో మంచి జరగబోతుంది అని అంటున్నారు బల్లి శాస్త్రం నిపుణులు. ఎవరికైనా కలలో బల్లి కనిపిస్తే దానికి కూడా ఒక అర్థం ఉంది. బల్లి కనిపించిన వారు ఏదో ఒక పని పూర్తి చేయలేదు అని అర్థం అన్నమాట. ఆ పని పూర్తి చేయడానికి ఏదో అడ్డంకులు ఉంటాయి. వాటిని పరిష్కరించుకొని ఆ పని పూర్తి చేయడానికి కష్టపడాలి. ఇలాంటి కల వచ్చింది ఏంటి, సదరు వ్యక్తులు జాగ్రత్త పడాలి. ఎలాగైనా సరే కష్టపడి ఆ సమస్యను పరిష్కరించుకుని ఆ పని పూర్తి చేయడానికి ప్రయత్నించాలి అని బల్లి శాస్త్రం నిపుణులు చెప్తున్నారు. ఇలా బల్లి మనుగడను బట్టి అనేక రకాలైనటువంటి అంశాలు బల్లి శాస్త్రం ద్వారా చెప్పబడినవి. నమ్మకం ఉన్నవారికి ఇవి అనుకూలంగానే అనిపిస్తాయి. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.